విశాఖలో నిరుపేద వర్కింగ్ జర్నలిస్టులకు తన సొంత నిధులతో ఇళ్ల స్థలాలు మంజూరు చేయనున్నట్లు కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు, ఉపకార్ charitable trust chairman, S S L S creations అధినేత, విశాఖ విద్యాదాత, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు సంచలన ప్రకటన చేశారు. బుధవారం ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఉగాది సంబరాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ నుండి మీడియాకు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇప్పుడు కేడబ్ల్యూ జేడబ్ల్యూఏ స్థాపించిన తర్వాత వర్కింగ్ జర్నలిస్టుల సొంతింటి కలను నిజం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. వచ్చే ఉగాది నుంచి పది మంది నిరుపేద జర్నలిస్టులకు యాభై గజాల ఇంటి స్థలం ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి అందిస్తామన్నారు. అంతేకాకుండా నిరుపేద జర్నలిస్టుల పిల్లల విద్యకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. జర్నలిస్ట్ రిటైర్ అయిన తర్వాత తన శేష జీవితంలో ఇబ్బంది పడకుండా ఉండేందుకు వీలుగా ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా పెన్షన్ సదుపాయం ప్రభుత్వం కల్పించేలా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తామన్నారు. జర్నలిస్టులు, మీడియా అసోసియేషన్లు ఒకరికొకరు సహాయం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర body building vice president doctor yes Rajarao, serum Ravi, A P F M state coordinator K Surender Reddy, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి లత, రాష్ట్ర నాయకులు చక్రవర్తి, పెద్ద ఎత్తున జర్నలిస్టులు, మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
Madam, madam.
One second.
A P M F Happy Ugadi! A P M F Happy Ugadi!